TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మేష రాశి వారికి ఈ వారం రాహువు అదే స్థానంలో ఉన్నాడు, మీనంలో. ఈ ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి ఈ యొక్క మేషరాశి వారందరికీ కూడా ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్ఫర్లు కూడా మీరు కోరుకున్న చోట్లకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. మరి బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో మీరంతా కూడా పాల్గొంటారు. శత్రువులపై ఆధిపత్యాన్ని సంపాదిస్తారు. విదేశాలలో యాత్రలు, విదేశాలకు లో చక్కగా మీరు తిరుగుతూ ఉంటారు. విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మీకు బాగా రాణిస్తాయి. కాబట్టి జమ్స్, కాస్మెటిక్స్, ఇట్లాంటి చైనా ఇలాంటివన్నీ కూడా మరి ఎక్స్పోర్ట్స్, ఈ డ్రగ్స్ ఇలాంటివన్నీ ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఈ యొక్క commercial tax, income tax, revenue డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సెలవులు, మిలిటరీలో ఉన్నటువంటి వాళ్ళకి సెలవులు దొరుకుతాయి. పౌల్ట్రీ వ్యాపారాలు, ఫర్టిలైజర్స్, కెమికల్స్ ఇలాంటి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళ కూడా యావరేజ్గా ఉంటుందన్నమాట. చిట్ ఫండ్లు నడుపుతున్నటువంటి వాళ్ళు, తర్వాత చిట్ ఫండ్స్, ఇతర ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ బ్యాంకులు, ఇవన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. మరి అదేవిధంగా ఆరోగ్యం విషయం దగ్గరికి వచ్చేసరికి మేషరాశి వారికి మరి మోకాళ్ళ నొప్పులు, నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఇలాంటివన్నీ కూడా, రిప్లేస్మెంట్, నీ రిప్లేస్మెంట్ ఇలాంటివన్నీ కూడా అవకాశాలు ఉన్నాయి. మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య పరిస్థితులు కొంతమందికి ఆందోళనకరంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కళల్లో బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా సన్మానాలు, ఆనరోరియం బేస్లో వీళ్ళకందరికీ కూడా చక్కగా గుర్తింపు రావడం అనేటటువంటిది జరుగుతాయి. సినిమా యాక్టర్లకు మంచి ఈ యొక్క ఫీజులు, తర్వాత రెమ్యూనరేషన్లు అధికంగా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొత్తము రైతులకు వచ్చేసరికి రైతులు బ్రహ్మాండంగా వీళ్ళు సంపాదన అనేటటువంటిది సంపాదిస్తారు. మరి ఈ రైతులు ఎక్కువగా అధికంగా ధనార్జన చేయడం వల్ల అధికంగా ఖరీదైన వస్తువులు కొంటారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదవండి. కుజుడికి కిలోంపావు కందుల్ని, ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మంగళవారం నాడు ఉదయం 9 గంటలకు దానం చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మనకి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.